మరో ఎనిమిది కొత్త కరోనా కేసులు. కరోనా నుంచి కోలుకున్న నలుగురు, యాభై తొమ్మిదికి చేరిన యాక్టివ్ కేసుల సంఖ్య. కొత్త కేసులన్నీ కూడా హైదరాబాద్లోనే. రాష్ట్రంలో కరోనా కొత్త కేసులు నమోదవుతూనే ఉన్నాయి. తాజాగా మంగళవారం సాయంత్రం ఐదున్నర గంటల కల్లా మరో ఎనిమిది మందికి కరోనా నిర్ధారణ పరీక్షలు అయితే పూర్తయినాయి. కరోనా బారిన పడిన పేషెంట్లలో నలుగురు కోలుకుని డిశ్చార్జ్ అయ్యారు. ఇప్పటి వరకు కరోనాతో చికిత్స పొందుతున్న యాక్టివ్ కేసుల సంఖ్య యాభై తొమ్మిదిగా ఉంది. మంగళవారం పదమూడు వందల ముప్పై మూడు మందికి కరోనా టెస్టులు చేయగా ఎనిమిది మందికి పాజిటివ్గా తేలింది. మరో ముప్పై మంది శాంపిల్స్ ఫలితాలు రావాల్సి ఉన్నాయి. తాజా కేసులతో కరోనా మొదటి వేవ్ నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో నమోదైన కరోనా కేసుల మొత్తం సంఖ్య ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల అరవై ఆరుగా ఉంది. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల నలభై వేల మూడు వందల తొంభై ఆరు మంది కోలుకున్నారు. ఇప్పటి వరకు కరోనాతో నాలుగు వేల నూట పదకొండు మంది చనిపోవడం జరిగింది. అయితే మంగళవారం ఉస్మానియాలో సంభవించిన కరోనా మరణాన్ని బులెటిన్లో వైద్య ఆరోగ్య శాఖ చేర్చలేదు. తెలంగాణలో కరోనా మరణాల రేటు ఇప్పటికీ జీరో పాయింట్ నలభై తొమ్మిది శాతంగా కొనసాగుతుంది. కరోనా నుంచి కోలుకున్న వారి శాతం ఏమో తొంభై తొమ్మిది పాయింట్ యాభై ఒక శాతంగా నమోదైంది. తాజాగా నమోదైన కరోనా కేసుల్లో అన్ని అంటే ఎనిమిది కేసులు హైదరాబాద్లో నమోదవటం కావడం గమనార్హం అనమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.